రెండు స్తంభాల లోతు గుండంలోకి గాంభీర్యంగా జలపాతంగా మారి దూకుతున్న గంగమ్మ.
మల్లెల గుండం.
ఈ దట్టమైన అడవిలో అడుగు తీసి అడుగు వేసేలోపు దిక్కులు పిక్కటిల్లే పక్షుల జంతువుల గీంకార శబ్దాలు. అసలు ఈ ప్రయాణం ఎంతవరకు, ఎవరి కోసం, ఎవరిని చూడడానికి ఈ కష్టాలు? ద్విచక్ర వాహనాల గుండెలకు దడలు పుట్టించిన ఎంతో లోతుగా ఉన్నాయో కూడా తెలియని గుంతలు, నమ్మశక్యం కాని వింత ప్రయాణం, చిన్న చీమ కూడా తోడులేని ఈ అడవి మధ్యలో ఈ ప్రయాణం మరో ప్రపంచాన్ని మీకు పరిచయం చేయబోతుంది.
చూడండి, రోడ్డుకు మధ్యలో నీళ్ళు. మనమైతే ఇట్లా లెఫ్ట్ సైడ్ తీసుకొని వెళ్తున్నాం.
అది ఇచ్చారా అది ఆయిందిలే.
ఏం కాదులే.
అట్లా పోతాం పా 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 పా. అయ్యో పా, ఈ స్టార్ట్ కాలే. పోలేలే.
జీవితంలో ఏదైనా పని జరగాల్సిన పని ఆగిపోయిందా? ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారా? అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారా? మానసికంగా కావచ్చు, లేదంటే పిల్లల చదువుల విషయంలో కావచ్చు, పిల్లల ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కావచ్చు, ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చేయించుకోవాల్సిన హోమము వారాహి అమ్మవారి హోమం. అష్టమాతృకల్లో ఒకరైనటువంటి వారాహి మాతను పూజించిన, అమ్మవారికి సంబంధించిన హోమం జరిపించుకున్న వెంటనే మన కష్టం వెంటనే తీరిపోతుందండి. ఖచ్చితంగా ఆ అమ్మవారి దయ మీ పైన ఉంది కాబట్టి మీ ఊరికి చేరింది. మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలతోనే. మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ రూపంలో కానీ మీరు పేర్లు గోత్రనామాలు పంపొచ్చు. కాల్ చేసి మాట్లాడి మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఓకేనా? మీరు పేర్లు గోత్రనామాలు పంపిన తర్వాత మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తే అయితే నేను మల్ Mallem Gundam అనే ప్రదేశంలో అయితే ఉన్నానండి. ఇది దట్టమైన నల్లమల అడవి మధ్యలో అయితే ఈ ప్రదేశం అయితే ఉంది. ఈ ప్రదేశం యొక్క స్థల పురాణం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ శివుడు ఒక ఎద్దు రూపంలో వచ్చి ఇక్కడ మాయమయ్యారు ఈ గుహలో అని చెప్తారు. అసలు ఏం జరిగింది, స్థల పురాణం చరిత్ర ఏంటి అంటే, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో, ఈ చుట్టుపక్కల పల్లెలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ ప్రదేశానికి విస్తరాకులు ఉంటాయి కదా, విస్తరాకుల కోసం వచ్చారంట. అయితే అప్పటికే కాస్త చీకటి పడే సమయం అవ్వడంతో బాగా దాహం వేస్తుంది. అదికాక ఈ విస్తరాకులు కూడా ఎక్కువ దొరకాయి దొరికినాయి దొరికే దొరకాల్సిన దానికంటే ఎక్కువ దొరికాయి. అవన్నీ మోసుకొని వెళ్ళాలంటే ఇప్పుడు నేను దాహంతో ఉన్నాను కదా, దాహంతో ఉన్న నేను ఇవన్నీ మోసుకొని వెళ్ళాలి అంటే నా వల్ల కాదు. ఈ టైంలో నాకు నీళ్ళు ఎక్కడ దొరుకుతాయిరా దేవుడా అనుకుంటున్న సమయంలో ఒక పెద్ద ఎద్దు బుసలు కొట్టుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చిందంట. అప్పుడు ఈ పెద్ద ఆయన అనుకున్నాడంట, ఆ ఎద్దుకు అసలు నీళ్లు లేకుండా ఆ ఎద్దు ఇక్కడ ఎందుకు ఉంటుంది, ఆ ఎద్దుకు నీళ్లు దొరికితే నాకు దొరుకుతాయి, ఒకవేళ చనిపోవాల్సి వస్తే ఆ ఎద్దుతో పాటు నేను కూడా చనిపోతాను కదా, సరే ఆ ఎద్దు వచ్చిందంటే ఖచ్చితంగా అది నీళ్లు తాగే ఉంటుంది, అది ఎక్కడో దానికి తెలిసి ఉంటుంది నీళ్లు ఉండే ప్రదేశం అనేసి అక్కడి నుంచి ఆ ఎద్దును ఫాలో అవుతూ వస్తున్నాడంట. అది పరిగెత్తడము, ఆ ఎద్దు పరిగెత్తడము, అతను పరిగెత్తడము ఇలా అవుతుంది. చాలా దూరం నుంచి వస్తూ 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 ఈ ప్రదేశానికి రాగానే ఇక్కడ పెద్ద జలపాతం పారుతూ ఉంది. అంతేకాదు ఆ ఎద్దు ఇక్కడికి వచ్చి ఇక్కడ గుహ ఉండేది, ఇప్పుడంటే కట్టడం ఉంది, మీరు వెనక చూసుకోవచ్చు కట్టడం. ఆ కట్టడంలో కాకుండా ఒకప్పుడు గుహ ఉండేది, పరిగెత్తుకుంటూ బుసలు కొట్టుకుంటూ వచ్చి ఆ గుహలోకి వెళ్ళిపోయిందంట ఆ ఎద్దు, రంకెలు కొడుతూ గుహలోకి వెళ్ళిపోయింది.
ఎద్దు రంకెలు కొట్ట
అయితే ఆ పెద్ద ఆయన ఏం చేశాడంటే, అరే ఎద్దు గుహలోకి వెళ్ళిపోయింది ఏంటి, మళ్ళీ తిరిగి రాలేదు ఇంతసేపు అయినా అని ఆడ నీళ్లు తాగాడు. తాగి వచ్చి గుహలోకి వచ్చి చూస్తే గుహలో ఎద్దు ఏం లేదు, కేవలం శివలింగం మాత్రమే ఉంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు బసవన్న రూపంలో ఆ విధంగా వచ్చి ఇక్కడ వెలకాడు, నేను ఇక్కడ ఉన్నాను, నాకు పూజలు చేయించండి అని చెప్పినట్లుగా అయితే మనకు అర్థమవుతుందండి ఇదంతా చూస్తే.
పిల్లల సంతానం కూడా బాగా అవుతుంది.
అప్పుడు అప్పుడు ఆ పెద్ద ఆయన ఆ వ్యక్తి ఇక్కడ స్వామివారికి పూజలు చేయడం మొదలు పెట్టారు.
పిల్లల సంతానం కూడా
సో ఇక్కడ స్వామి సింగ్
శివుడు లింగ రూపంలో ఉంటారు. అలాగే అనంత పద్మనాభ స్వామి పురాతన విగ్రహాలు ఉన్నాయి. ఎన్నో ఎంతో పూర్వం నుంచి కూడా ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అంతేకాదు, ఆ వ్యక్తి యొక్క ఎవరైతే ఇక్కడ కనిపెట్టారు కదా, ఆ వ్యక్తి యొక్క ఫ్యామిలీ ఇప్పటికి కూడా ఇక్కడికి స్వామి ఇంటి దేవునిగా పూజించడం మొదలు పూజించడము, ఏమైనా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు ఇక్కడికి రావడము, దర్శించుకోవడం ఇలా చేస్తున్నారంట. వాళ్ళు మైదుకూరులో ఉంటారంట. ఇక జలపాతం చూసుకున్నట్లయితే చూడండి ఎంత అద్భుతంగా పారుతుందో. రండి ఫాలో చేయండి. జలపాతం చూడండి ఎంత అద్భుతంగా అయితే పారుతుందో, పై నుంచి కింద పడుతుంది దెబ్బ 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 అని. ఇక్కడ మరో విశేషం ఏంటంటే, ఆ అక్కడ నీరు పారినా పారకపోయినా లోపల గుహలో శివయ్య దగ్గర మాత్రం నీళ్లు గుప్పు గుప్పు అంటూ దూకుతున్నాయి. అంటే ఒక పైపులో నుంచి నీళ్లు వస్తే ఎలా ఉంటాయి అలా వస్తున్నాయి. అండ్ గుహలో ఒక రంధ్రం ఉంది, ఆ రంధ్రంలో నుంచి వస్తున్నాయి నీళ్లు. ఇదిగో ఇక్కడ
చెప్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా దువ్వూరు మండలం నుంచి బయలుదేరాం.
ఈ రోడ్డు చూడండి, భయంకరంగా ఉంది రోడ్డు అయితే. అసలు అన్ని రాళ్ళు రప్పలు, వీటిని రాళ్ళల్లో అయితే మనం అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. చాలా భయంకరంగా ఉంది రోడ్డు మార్గం అయితే. సో చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి ఈ మార్గం గుండా మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. దాదాపు దువ్వూరు నుంచి ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు వస్తుందండి ఇది దువ్వూరు నుంచి.
రా అది ఎక్కారా అది రాయిదిలే.
ఏం కాదులే.
ఇదిగో అట్లా తప్ప చెప్పా పా పా అయ్యో పా ఏ స్టార్ట్ కాలే పోలేలే.
పగ్గొట్టంలోకి నీళ్ళు పోయాయండి.
ఇలా అత్యంత ప్రమాదకరమైనటువంటి నల్లమల్ల అడవి మధ్యలో ఉన్నటువంటి ఇలాంటి ఇదో ఇలాంటి ప్రమాదకరమైనటువంటి దారి గుండా మేమైతే నల్లమల్ల అడవిలోకి అయితే వచ్చాము. మా దగ్గర ఉన్నటువంటి బండ్ల మీద మేము ఎంత దూరం ఈ అడవిలో రాగలమో అంత దూరం వరకు అయితే మేము బండ్ల మీద వచ్చాము. ఒక చెట్టు కింద పెట్టేసి అక్కడి నుంచి మేము ఖాళీ నడకనైతే మళ్ళీ మేము ఈ నల్లమల్ల అడవిలో కొండపైకి ఎక్కితే ఎక్కుతున్నామండి. మూడు కొండలు ఎక్కి దిగిన తర్వాత Mallem Gundam అనే ప్రదేశం వస్తుంది. ఓకే, మన ప్రయాణం అయితే మళ్ళీ మొదలు పెట్టాము. చాలా కష్టంగా ఉందండి, చాలా అంటే చాలా కష్టంగా ఉంది.
నేను Mallem Gundam అనే ప్రదేశంలో అయితే ఉన్నాను. ఆ ఈగ చూడు, కెమెరా ముందు ఇటు అంటుంది, పడుతుంది అది ఆ ఫారెస్ట్లో ఉన్నాం కాబట్టి ఈగలు అండి అవి.
పడతా.
చూడు చూడు కెమెరా దిక్కే వస్తుంది చూడు. అరే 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 సో మేమైతే Nallamala Forest మధ్యలో అయితే ఉన్నాము. చుట్టూ కొండలు మధ్యలో అయితే ఉన్నాము. మేము చాలా కష్టపడి ఈ ప్రదేశానికి అయితే వచ్చాము. ఎంత కష్టపడ్డామంటే చెమట కారిపోతుంది, గుండె దగ్గర దగ్గర ఒక రెండు వందల మూడు వందల స్పీడ్తో కొట్టుకుంటుంది.
ఆగి టైం అవుతుంది,
రెండు వందల మూడు వందల స్పీడ్తో కొట్టుకుంటుందండి గుండె.
ఆగిపోతా అంటారు.
ఇది కామెడీ కాదు, నిజంగా చాలా అంటే చాలా కష్టపడి చేశాము. నేనేదో జోకులు వేస్తున్నాను అనుకోవద్దు, నా అవతారం చూసి మీకు తెలియట్లే ఎంత కష్టపడి అంటే ఇంత చెమటలు కారుతాయి. ఇంత కెమెరా తీసే వ్యక్తికి చెయ్యి వణుకుతుంది తెలుసా, అంత కష్టం ఇది ఇంత దూరం రావడం అంటే. చూడండి చుట్టూ కొండలే, కొండల నడుమ అయితే మేము ఉన్నాము, చుట్టూ కొండలే.
లైట్ ఫెయిల్ అయితే నిజంగా ఇక్కడే ఉండాలి.
సో ఈ ప్రదేశం వచ్చేసి Mallem Gundam అండి.
అదే
ఈ ప్రదేశం పేరు Mallem Gundam. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఉంటారు, అలాగే శివుడు ఉంటారు. ఇక్కడ ఒక పెద్ద జలపాతం కూడా పారుతూ ఉంటుంది. సో ఆ జలపాతాన్ని చూద్దాము, అక్కడ ఉన్నటువంటి స్వాముల వారిని చూద్దాము.
let's go.
ఈ ప్లేస్కున్నటువంటి అద్భుతాలు, ఈ నల్లమల దట్టమైన అరణ్యాన్ని నేను మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. పచ్చగా ఆకులు ఎంత పచ్చగా ఉన్నాయంటే అంత పచ్చగా ఉన్నాయి. ముదురు ఆకుపచ్చ రంగులు అయితే ఆకులు అయితే ఉన్నాయి. చాలా బాగుంది వ్యూ అయితే, చాలా బాగుంది. మొత్తం కూడా క్లియర్గా నేను మీకు చూపిస్తాను. ట్రెక్కింగ్ కూడా ఉంటుంది, అలాగే మొదటి నుంచి మీకు చూపించుకుంటూ వస్తాను. పైకి వెళ్ళాక మొత్తం చూపిస్తాను, ఓకేనా?
కంటిన్యూగా పోతేనే పెరుగుతుంది.
ఇది వచ్చేసి మనం తప్ప యూట్యూబ్లో ఇంతవరకు ఎవ్వరు తీయలేదండి ఈ వీడియో. Mallem Gundam ఫస్ట్ టైం తీస్తున్నాం. దాదాపు ఒక పది కిలోమీటర్ల ఫా ఫారెస్ట్ లేక అడవిలోకి, దట్టమైన అడవిలోకి వచ్చాము. శ్వాస కూడా ఆడట్లేదు. చాలా కష్టపడి తీస్తున్నటువంటి వీడియో. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో పూర్తిగా చూడండి, ఈ వీడియోకి లైక్ కొట్టండి.
ఎప్పుడు పోదాం
కానా ఆడ అయిపోయాడు.
సార్ రావద్దు పాపం, ఆయన వయసు.
చాలా కష్టమవుతుందండి,
ఇక్కడే వచ్చినాంగా, వచ్చినాం రా.
చెమటలు చూడండి కారిపోతుండే.
దట్టమైన కొండ మనం తప్ప కొండ ప్రాంతంలో ఎవరు నొప్పింది ఆహారం కూడా దొరకదు.
మనమైతే ఈ సాహసం అయితే చేయాల్సింది వస్తుంది. మనం కిందికి వెళ్ళాలంటే ఇదో ఇక్కడ ఈ బండరాళ్ళ మధ్యలో నుంచి అయితే మనం కిందికి దిగాల్సింది ఉంటుంది. చాలా సాహసంతో కూడుకున్నటువంటి యాత్ర అని చెప్పచ్చు.
సార్ గుడి వచ్చి ఏమి పెద్దగా ఉందన్న, ఇక్కడ ఏం లేదు, ఇంకా దిగేదే, ఇంకా తాపుల మాది ఉంది.
స్వామి తీయండి.
మనము మంచి వాళ్ళమే కాబట్టి భగవంతుని మనం ఎవరికి అన్యాయం చేయలేదు కదా.
ఎవరు వస్తారా?
మార్చి రమేష్ మార్చికి రాదు కానీ మరో సోమవారం వచ్చిందండి.
మొత్తానికైతే మనం వచ్చేసామండి, మల్లెల గుండం దగ్గరికి అయితే వచ్చేసాము.
సోమవారం సోమవారం వస్తాను.
ఇప్పుడు ఈ ప్రదేశాన్ని క్లియర్గా చూపిస్తాను నేను మీకు. అబ్బా, మీరు ఇక్కడే ఉంటారా?
పూజారినా
పూజారా మీరు? Okay okay.
Yes, మొత్తానికి మనం Mallem Gundam దగ్గరికి అయితే వచ్చామండి. మల్లె
దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక పెద్ద జలపాతం పారుతుంది, మీకు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. సో ఆ జలపాతాన్ని చూపిస్తాను. ఫస్ట్ అయితే జలపాతాన్ని చూపిస్తాను. మునిగి ఒక వీడియో తీసి ఆ వీడియో మీకు పబ్లిష్ చేస్తాము.
మామూలు వ్యక్తి కాదు, కష్టపడిన వరకు.
చాలా కష్టపడి వచ్చినటువంటి ప్రదేశం ఇది.
ఏమో వాళ్ళు వాళ్ళ
వావ్, ఏమన్నా ఉందా జలపాతం? మామూలుగా లేదు అసలు, ఎక్సలెంట్గా ఉందండి. నీళ్లు తక్కువ పారుతున్నాయి పాడడానికైతే. ఇదంతా కూడా మల్లెల గుండం.
Mallem Gundam
జలపాతం అండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో,
చేయాలంటే మొత్తం మనము చేసి వేయాలి.
సార్ వాళ్ళు ఉంటారు సార్, ఇబ్బంది ఏం లేదు.
చాలా బాగుంది కదా.
ఏం ఇబ్బంది ప్రాబ్లం లేదు,
నడిచిపోయేటప్పుడు రివర్స్ పోయేటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు.
వాళ్ళు మన దగ్గర వస్తారు.
చాలా అందంగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో, ఇక్కడ ఉన్నటువంటి ఈ మల్లెం గుండంలో, నేను కొద్ది చోట్ల మల్లెల గుండం అని పిలిచాను, Mallem Gundam అని పిలుస్తారండి. ఈ మల్లెం గుండంలో మునిగి ఇక్కడే ఉన్నటువంటి స్వామివారిని అయితే నేను దర్శించుకున్నానండి. చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, చాలా బాగుంది. అక్కడ నీళ్లు పడే ప్రదేశంలో రెండు స్తంభాల లోతు అయితే ఉంటుందంట. మేము నేనైతే ఈ ఎడ్జ్లో అయితే నేను మునిగానండి. అక్కడ ఒక పెద్ద బండరాయి ఉంది, ఆ బండరాయి మీద కూర్చోవచ్చు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా మునుగుతారు. చాలా జాగ్రత్తగా అయితే మీరు ఉండండి. అదిగో అక్కడ పైనుంచి అయితే ఈ జలపాతం పడుతుందండి. పైన కూడా వీడియో తీశాను, ఆ క్లిప్ కూడా ఇందులోనే యాడ్ చేస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. చూడండి ఎంత అందంగా పైనుంచి కింద పడుతుందో గంగమ్మ. ఇక ఈ వీడియో లెంత్ ఇప్పటికే ఎక్కువైంది కాబట్టి వీళ్ళని తొందరగా అయితే ముగించేద్దాము. లోపలికి అయితే నేను వెళ్తున్నానండి గుండంలోకి. సో పెద్దగా లోతు అయితే లేదు స్టార్టింగ్లో, లోపలైతే చాలా లోతు ఉంటుంది. అది కొంచెం ముందుకు వెళ్ళామంటే కనుక మునిగిపోతాము. అందుకే మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా అయితే వారణ అంటే ఇటు దగ్గర దగ్గరలోనే మునగండి, మరియు లోపలికి వెళ్తే మునిగిపోతారు. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ ఉంటుంది, మీ ఇంట్లో వాళ్ళు ఉంటారు. కొంతమంది పిల్ల చేష్టాలు చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళ కోసమే నేను చెప్పేది. చాలా కేర్ఫుల్గా అయితే మీరు వెళ్ళినప్పుడు ఆ స్వామిని దర్శించుకొని ఈ మల్లెంగుండంలో మునగండి. చాలా పవిత్రమైనటువంటి జలం అండి, అందుకే మునిగాను.
సో ఇలాంటి సాహసాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి మీరు, ఓకేనా? చూడొచ్చు, ఈ నందీశ్వరుల వారు కలలో వచ్చి ఇక్కడ పూజారికి కలలో వచ్చి అయితే నేను ఇక్కడ ఉన్నాను, వచ్చి నన్ను అక్కడ స్వామివారి దగ్గర పెడతావా అని అడిగారంట. అప్పుడు వెళ్ళి వెతికితే ఇక్కడ ఈ నందీశ్వరుల వారు అయితే దొరికారండి. బాది నందీశ్వరుల వారిని అయితే మనం చూడొచ్చు. అలాగే రండి, ఫాలో అవ్వండి, జాగ్రత్త. ఇకపోతే లోపలికి అయితే గుహలోకి అయితే వెళ్దాము. ఇదంతా గుహ అండి, మొత్తం కూడా గుహ. గుహ లోపలికి అయితే వెళ్దాము. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఎస్, ఇదేనండి ఆ గుహ, నేను మీకు చెప్పినటువంటి గుహ. నందీశ్వర్ల వారు అంటే బసవన్న పరిగెత్తుతూ రంకెలేస్తూ వచ్చి, బుసలు కొడుతూ రంకెలేస్తూ వచ్చి ఈ గుహలోకి వచ్చానే మాయమైపోయారంట. ఈ గుహలో నుంచి ఇంకొక ప్లేస్కు ఎక్కడికి వెళ్ళడానికి దారి లేదు, కానీ ఎలా మాయమయ్యారు అన్నది మాత్రం అది ఒక అద్భుతంగానే చెప్పచ్చండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నీరు చూడండి ఎలా వస్తున్నాయో. హర హర మహాదేవ్. అది చూడండి, అదేదో హోల్ పడినట్టు భూమికి రంధ్రం పడి నీళ్లు పొంగి పొర్లుతున్నట్లుగా వస్తున్నాయి చూడండి. ఎప్పటికీ వస్తుంటాయంట అండి నీరు ఇక్కడ. ఆడ జలపాతంలో నుంచి నీరు ఆగినా ఇక్కడ మాత్రం నీరు ఆగకుండా వస్తానే ఉంటాయంట ఎప్పటికీ. నిరంతరం కూడా నీరు ప్ర ప్రవహిస్తూనే ఉంటుంది చూడండి. ఇలా వెళ్ళి ఇలా జలపాతంలో కలిసిపోతాయి. ఇక్కడ లోపల కూడా నందీశ్వరుల వారిని అయితే చూడొచ్చు. అలాగే శివయ్య అండి. అమ్మ పురాతనమైనట్టు శివలింగం కదా, అప్పుడుదే కదా.
ఉమ్. ఆ అప్పుడే.
హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈశ్వర ఈశ్వర. ఇక్కడ పరమేశ్వరులు వారిని చూడొచ్చు. ఇక్కడ శివుడేనా?
వీరభద్ర,
వీరభద్ర స్వామిని అయితే మనం చూడొచ్చు అండి. ఇక్కడ వీరభద్ర స్వామిని చూడొచ్చు. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి చూడొచ్చు మనం. ఇక్కడ వచ్చేసి అనంత పద్మనాభ స్వామిని చూడొచ్చు. ఇక్కడ చూడండి,
ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు,
ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు, అక్కడ
లక్ష్మీదేవి అండ్ గౌరీమాత శివుడు.
గౌరీమాత శివుడు, ఇక్కడ బ్రహ్మదేవుడు కూడా ఉన్నారు పైన.
చతుర్ నాభిలో అదే పైన ఉండే చతుర్ముఖ.
చతుర్ముఖ బ్రహ్మ నాభి నుంచి వచ్చారు, ఉద్భవించారు.
నాభి నుంచి వచ్చినట్లుగా చతుర్ముఖ బ్రహ్మ ఉన్నారు చూడండి, చాలా క్లియర్గా మీరు చూడొచ్చు.
ఈ క్షేత్రంలో ఉన్నటువంటి మరో విశేషం ఏంటంటే, అప్పుడు బసవన్న రంకెలేస్తూ వచ్చి ఈ గుహలోకి వచ్చి మాయమయ్యారు కదా, ఆ బసవన్న సాక్షాత్తు ఆ పరమేశ్వరులు వారు బసవన్నగా మారి, అంటే ఎద్దులాగా మారి ఇక్కడంతా వచ్చారు కదా, ఇక్కడ మాయమయ్యారు కదా ఈ గుహలో. ఆ బసవన్న ఇప్పటికీ రాత్రి సమయంలో ఇక్కడ తిరుగుతూ ఉంటారని, ఎవరో ఒకరికి అంటే ఎట్లా అంటే బాగా భక్తి ఉండి అదృష్టం ఉన్న వాళ్ళకు మాత్రమే ఆ బసవన్న కనిపిస్తారని చెప్తూ ఉంటారు ఇప్పటికి కూడా ఈ ప్రదేశంలో, ఈ నల్లమల అడవిలో.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమో నమః. నమః పార్వతీపతయే హర మహాదేవ శంభో శంకర.
తీసుకో కొబ్బరి గిన్నె.
ఎన్నున్నాయి?
వాడు చూడండి, నాగపడగ ఉంది, నాగపడగ. ఇదిగో ఇందాక నీళ్ళు, జలపాతం నీళ్లు పడుతున్నాయి కదా, ఆ నీళ్ళు అయితే ఇదో ఇట్లా ఇలా వస్తున్నాయండి. రౌండ్ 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 నీళ్ళన్నీ కలిపి,
సూపర్ కదండి, ఎలా ఉంది చెప్పండి.
రౌండ్ రౌండ్ నీళ్లు కలిపి ఇలా వస్తున్నాయండి. ఇలా వచ్చి ఒక పెద్ద వాగులాగా మారి కోనేరులో నుంచి జలపాతంలో పడుతున్నాయి.
అటు పోయి
అదో ఇదో ఆ రవణి నీళ్ళు ఆడపోయి పడుతున్నాయి కింద. ఆడ కిందికి వచ్చేసరికి పెద్దగా మారిపోతున్నాయి జలధార. అదో అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి అన్ని కలిపి.
మిత్రులారా, ఇప్పుడు మీరు మల్లెంగుండము మల్లెంగుండం.
చాలా కష్టపడి తీసినటువంటి ఈ వీడియోకు, ఈ వీడియో నేను మీకు అందించినందుకు నాకు ఒక చిన్న సాయం చేయండి. మీరు ఈ వీడియో కింద కామెంట్లో మల్లెం గుండాలు, Mallem Gundam అని కామెంట్ అయితే పెట్టండి. Mallem Gundam Nallamala forest, Mallem Gundam Nallamala forest అని కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు పెట్టండి ఆ comment, please request. Mallem Gundam Nallamala forest. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా కూడా పెట్టుకోండి.